విశాఖపట్నం పిఎం పీఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాట్సాప్ లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్ పోతి వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్ లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని పోలీసులను ఆశ్రయించారు లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ ఐదు లక్షలు వారితో పంపి దారి పొడిగిన వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ ని రప్పించామన్నారు అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు నిన్న బీఎంవరం పోలీస్ స్టేషన్ పరిధిలో విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బీయంవారం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది బోర్న వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పీఎంవరం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తన సార్ ఇట్లా మాకు వాట్సాప్లో మెసేజ్ మెసేజ్లు వస్తూ ఉన్నాయి నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు హైదరాబాద్లో ఒక అబ్బాయిని చంపేస్తాము ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్ వస్తున్నాయని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకుంటాం ఏం చేసామంటే యాప్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసులు ఫ్లాట్ చేసింది ఫ్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి మనం ఐదు లక్షలు క్యాష్ ఒకటి కిక్ని అరేంజ్ చేసేసాము ఆ పిక్ని అతనికి పంపించి పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజీ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైంట్ చెప్పడం జరిగింది ఎవరైతే మనం కిడ్నాపర్గా అనుకుంటున్నామో కంప్లైంట్ చెప్పడం జరిగింది ఆ కంప్లైంట్ చెప్పినప్పుడు ఈ కంప్లైంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది అతను ఫాలో అవుతూ పిఎంబార్ పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా వెంబడించడం జరిగింది వెంబడించిన తర్వాత అతను కంటిన్యూగా అతనికి వీడియో కాల్లోనే ఉన్నాడు కంటిన్యూగా కంప్లైంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు వీడియో కాల్ మాట్లాడి నువ్వు వరకు వచ్చావు ఏంటి నువ్వు పక్కన ఎవరు ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం వీడియో అన్నీ కూడా చూపిస్తే అంటే పోలీసు వెనక వస్తున్నారన్న విషయాన్ని అతను అర్థం కాకుండా చేయడం జరిగింది చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట్ల పెట్టమని చెప్పేసి అమౌంట్ పెట్టడం జరిగింది జరిగిన తర్వాత అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీస్ అతన్ని క్యాచ్ చేయడం జరిగింది క్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఇటువంటి మెసేజెస్ ఒక ముగ్గురు పెట్టడం జరుగుతుంది ముగ్గురు పెట్టడం జరుగుతుంది ముగ్గురు పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మనం డిఫరెక్ట్ చేసే వాళ్ళకి కూడా ఎక్వైరీ చేస్తారు కేసులో వాళ్ళకు కూడా ఎన్వాల్వ్ వాళ్ళు కూడా పదరగా వాళ్ళు కూడా వైజాగ్ கஞ்சரபால டிமார்ட் மேனேஜர் பண்ணிணா டூ தௌசண்ட் செவென்டீன் கேஜ் பார்ப்பேன் కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే కోచ్లు వెంకట్రావాలంటే ఈ కోర్లు ఉన్న బ్రదర్ మొబైల్ షాప్లో ఇతను త్రీ ఇయర్స్ చేసే అంటే వాళ్ళ షాప్ వందటే ఇతను బెదిరించడం జరిగింది తెలిసిన వాళ్ళకి తర్వాత ఇంకొక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను సాఫ్ట్వేర్ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గర ఇంజనీర్ దగ్గర అతను పొందకాలను పనిచేసాడు అదేవిధంగా అతను కచ్చిరపరంగా ఇప్పుడు ప్రాజెక్టుగా పనిచేస్తున్నాడు అతను కూడా ఇటువంటి మెసేజ్ రావడం జరిగింది అది మన సీనియర్ వాట్సాప్ సం పంపించడం జరిగింది ఎందుకంటే మాకు ఆ వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబర్ ఈ నెంబర్ దాన్ని చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ పెరగడం జరిగింది దాన్ని ముఖ్యంగా ఈ పిఎం భారత్ పోలీసులో టాస్క్ ఫోర్స్ ప్లాన్ ఒక మంచి ప్లాన్ చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది కాబట్టి కంపల్సరిగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సీజ్ కూడా వీళ్ళకి పడతారు థ్యాంక్ యూ క్యాష్ ఇవాళ టూ ల్యాక్స్ ఫైవ్ ఇచ్చారు టూ ల్యాక్స్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ముద్ద ఎక్కడ ముద్దాయి లోకల్ వాస్తవంగా ఇతని వచ్చేసి రాంబిల్లి మండలంలో ఉంటాడు రాంబిల్లి మండలంలో ఒక విలేజ్ విలేజ్ పర్సన్ ఈ రాంబెల్లి మండలంలో ఉన్నటువంటి పర్సన్ ఇక్కడేంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడే ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ గారు కలుస్తాను కారు వాడు కారు వాడేస్తుంటా వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇ పనిచేస్తాడు కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో మేనేజర్ టైప్లో పని చేశాడు జొమాటోలో చేశాడు ర్యాప్టలో చేశాడు ఇందులో నిన్నటి వరకు మనకి వచ్చినటువంటి పెండింగ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరో ఇన్వాల్వ్మెంట్ లేదు అరవింద కుమార్ అరవింద్ కుమార్ అంటే పనిచేసేవాళ్ళు టాస్క్ ఫోర్స్ అందరికి ఈ నెంబర్ అయితే ఏమైతే ఇచ్చామో వాట్సాప్ నెంబర్ ఎవరికైనా వాట్సాప్లో లేండి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితులుగా విషయాల హండ్రెడ్ పర్సెంట్ వివరాలు ఓకే ఓకే ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే అంటే మీడియానే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సార్ చాలా విడిగా పైన దాని మీద మీరు తీసుకుంటున్నా చాలా వరకు సీసీ క్యా పని చేయలేదు